దేవాది దేవునికి నా వందనాలు. పాస్టయ్య గారికి, పాస్టర్ అమ్మ గారికి నా వందనాలు.
అమ్మ ముందుకు జరగండి, బ్రదర్స్ ముందుకు రండి, అక్క వాళ్ళు ముందుకు జరగండి,
ఇక్కడ చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి నా వందనాలండి. మనము ఇంతవరకు మొదటి మాట చూసుకున్నాము. ఇప్పుడు రెండో మాట లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం చదవండి. నలభై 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 రెండో అధ్యాయం నలభై మూడో వచనం. నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉండేదవని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. దేవుడు ఏమంటున్నాడు? ఈరోజు రక్షణ దినము కనుక పరదేశంలో ఉండాలని మనందరినీ కోరుకుంటున్నారు కదా అండి. మనం మేమే ఈ రెండో మాటలో మనల్ని మనం పరిశీలించుకోవాలి. రెండు ఇద్దరి దొంగల మధ్య సిలువ వేశారు అని ఏడు వందల సంవత్సరములకు ముందుగా చెప్పబడిన ప్రవచనము యెషయా యాభై మూడో అధ్యాయము రెండో పన్నెండో వచనం చదవద్దులేండి. దొంగతో ప్రభు నేడే అన్నాడు అనగా రక్షణ పొందుటకు మిక్కిలి అనుకూల సమయము ఇదే. ఏమంటున్నాడు? దొంగతో మిక్కిలి సమయము ఇదే అంటున్నాడు. మనల్ని కూడా ఇప్పుడు సమయం కూడా మనం పరిశీలించుకునే సమయం కూడా ఇదే అంటున్నాడు. నీ అనుకూల సమయం ఇదే అంటున్నాడు. దొంగతో ప్రభు నేడు అన్నాడు అనగా రక్షణ పొందుటకు మిక్కిలి అనుకూల సమయం ఇదే. కొరింథీయులు రెండు ఆరు రెండులో రాసుకోండి. నీవు అంటున్నాడు అనగా రక్షణ వ్యక్తిగతమైనది. తల్లిదండ్రులను బట్టి, భార్య భర్త పిల్లలను బట్టి రక్షణ రాదు. ఎవరికి రక్షణ పొంద ఎవరికి వారు రక్షణ పొందాలి. నాతో కూడా అన్నాడు అనగా భద్ర భద్రత దొరుకుతుంది. పరదేశంలో అనగా క్రీస్తును అంగీకరిస్తే మరణము నుండి జీవములోనికి దాటిస్తాడు. నిజమే కదా అండి? ఇద్దరి దొంగల మధ్య ఒకరు రక్షించాడు, ఒకరు శిక్షకు పాత్రుడయ్యాడు.
ముందుకు ముందుకు రండి అమ్మా, ముందుకు రండి
కనుక క్రీస్తునందు ఉన్న వారికి శిక్ష విధి లేదు.
అక్క, ముందుకు జరగండి.
ఒకరు పాపములోనే మరణించారు, ఒకరు పాపములను ఒప్పుకొని పశ్చాత్తాపం పొంది. అందరూ పాపం చేస్తారు కానీ ఒప్పుకోవాలి. నిజమే కదా అండి? అందరం పాపం చేస్తాం కానీ ఒప్పుకోవాలి. మన మనుషులం కదా అండి. ఈ లోకంలో చిన్న మాట అయినా కూడా ఇతరులకు చెప్పుకుంటూ ఉంటాము, కానీ దేవుని దగ్గర ఒప్పుకోవాలి. ప్రతి ఒక్క మాట దేవుని దగ్గర ఒప్పుకోవాలి. అందరూ అందరూ పాపం చేస్తారు, దాన్ని ఒప్పుకొని దేవుని దగ్గర మోకరించాలి.
పిల్లలు ఎందుకు తిరుగుతున్నారు మీరు?
ఒకరు హృదయాన్ని కఠినపరుచుకున్నారు, ఒకరు ఆయనను హృదయములోకి చేర్చుకున్నారు.
మాయ్ కూర్చో, తిరగమాకండి.
జక్కయ్య యేసు అని చేర్చుకొని రక్షణ పొందాడు. లూకా సువార్త పంతొమ్మిది ఆరు రాసుకోండి.
చదవద్దులే. ఒకరు విశ్వసించారు, మరొకరు విశ్వాసాన్ని ఉంచలేదు. విశ్వాసం ద్వారా నీతిమంతులు అవుతారు. నిజమే కదా అండి, నీతిమంతులు విశ్వాసం ద్వారా అవుతాం కదా అండి. ఒకరు పరదేశులో, మరొకరు నరకములో. ఆత్మదేహములో నరకము నశింపచేసే వారిని మిక్కిలి భయపడిరి. ఒకరు ఆయన దయ కోసం అర్చించారు, మరొకరు నిన్ను నీవు రక్షించుకో అని హేళన చేశాడండి దేవుణ్ణి. నిజమే కదా, హేళన దొంగ సిలువలో ఉన్న దొంగ గుణ హేళన చేశాడు కదా అండి. మనలో కూడా ఎంతమంది హేళన చేసేవాళ్ళు ఉన్నారో కదా అండి. కానీ మనము ఈరోజు రక్షణ దినం కనుక మనల్ని మనము పరిశీలించుకోవాలి. సిలువలో దొంగ మాత్రమే యేసు అని పిల్ పిలిచాడు. చాలామంది రబ్బీ రబ్బీ, బోధకుడా, దావీదు కుమారుడా, నజరేతువాడా యేసు అన్నారు. మరణం సమయంలో ఆ దొంగపై ప్రభుకి అపరితమైన మనము స్పష్టంగా గమనించవచ్చు. అంటే దొంగకు అపరితమైన ప్రేమను దేవుడు స్పష్టంగా కుమ్మరిస్తున్నాడు, స్పష్టంగా చూపిస్తున్నాడు కదండి. మనల్ని కూడా ఈరోజు స్పష్టంగా మనము హృదయాలలో ఏమైనా ఉన్నాయో తెలుసుకొని మనం కూడా ఈరోజు పరిశీలించుకోవాలి. ఆనాడు దొంగ పరదేశంలో ఉండడానికి అతడు ప్రభులో గ్రహించింది ఏంటి? దొంగ ఆనాడు గ్రహించింది ఏంటి? మనం కూడా ఈరోజు గ్రహించాల్సిన వంటిది ఏంటి అంటే, తన రాజ్యములో మరల ప్రభు ఈ లోకానికి వస్తాడని గ్రహించాడు. యేసురాజు అని ఆయనకు రాజ్యం ఉందని గ్రహించాడు. మరణము తర్వాత జీతం ఉందని గ్రహించాడండి. మరణము తర్వాత శిక్ష ఉందని గ్రహించాడు. ప్రకటన గ్రంథం, ఇవన్నీ రిఫరెన్స్లు ఉన్నాయి, చెప్తే టైం చాలండి. ప్రభులో పాపము లేదని గ్రహించాడండి దేవుడు దొంగ. మనం కూడా ఈరోజు అలానే గ్రహించాలండి. దేవునికి భయపడాలి, భయపడడానికి గ్రహి గ్రహించిన ఎంతో ఘోర పాపులనైనా క్షమించే దేవుడండి. బదలు బదులు పలకని యేసులో ఓదార్పును చూశాడు. నిజమే కదా, దేవుడు మళ్ళీ బదులు పలుకుతాడా అంటే ఏ మన కోసం ఏమి పలకలేదండి. ఎంత ఘోరమైన గుణ మాటలైనా కూడా మన కోసం సిలువలో కష్టపడ్డాడండి, రక్తత్యాగం చేసినాడండి. ఈరోజు కూడా మనం ఇలానే ఉంటున్నామండి. ఇలా దేవుని యొక్క సర్వభూతత్వాన్ని చూపిన తర్వాత సిలువలో రక్షించబడిన దొంగ చేసినది ఏంది? సిలువలో చేసిన దొంగ ఏం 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 చేశాడంటే తాను పాపిగా ఉన్నాడని గ్రహించాడు. శిలువలో ఉన్నప్పుడు ఏం గ్రహించాడంటే తాను ప్రా పాపిగా ఉన్నాడని గ్రహించాడు. దేవుని దగ్గర పశ్చాత్తాపం కోరాడు. పరలోకానికి మార్ మార్గం క్రీస్తు అని గుర్తించాడు. నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా అని వేడుకున్నాడు. నీ రాజ్యములో నన్ను చేర్చుకో ప్రభువా అని వేడుకున్నాడు. నిజమే కదండి. అలా వేడుకోవడం వల్ల సిలువల దొంగ పరదేశంలో ఉన్నాడు కదండి. ఈరోజు మనం కూడా అలానే ఉండాలండి. ప్రభు సిలువల దొంగ పట్ల చేసిన కార్యములు: క్షమించాడు, రక్షించాడు, శిక్ష నుండి తప్పించాడండి. తన ప్రార్థనలను అంగీకరించాడు. ఎవరు ప్రార్థనలు అంటే దొంగ ప్రార్థనలు. అతనికి అతని మీద అపరితమైన కృపను చూపించాడండి. నర నరకాన్ని తప్పించాడు. ఆయన రాజ్యములో మళ్ళా చేర్చుకున్నాడు. మనం కూడా ఈరోజు అతని రాజ్యంలో ఉండడానికి మనం అందరి హృదయాలలో మనము మార్చుకోవాల్సిన మాటలండి ఇవి. ఆయన రాజ్యంలో ఎవరుంటారు? ఆయన రాజ్యంలో ఎవరుంటారంటే మారు మనసు పొందిన వారు ఉంటారు. మత్తయి సువార్త ముప్పై రెండు మూడు రెండులో రాసుకోండి. ఆత్మ విశలమైన దీనులైన వారు ఉంటారు. నీతి నిమిత్తం హింసించబడిన వారు ఉంటారు. మార్పు పొంది బిడ్డలను వంటిగా జీవించిన వారు ఉంటారు. తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు ఉంటారు. అర్ధసరంగా ఉన్నవి తీసేసుకునే వారిగా ఉంటారు. వెనుక తట్టి చూడని వారు ఉంటారు. కొత్తగా జన్మించిన వారు, ప్రభు నిమిత్తము శ్రమలు అనుభవించిన వారు ఉంటారు. ఇవి ఆయన రాజ్యంలో మనం ఉండడానికి మాటలండి. తెలుసుకోవాల్సిన ఈరోజు మన మనసులో మనం పరిశీలించుకునే మాటలండి. ఆయన రాజ్యంలో ఎవరుంటారు? ఆయన రాజ్యం ఏది? ఆయన రాజ్యం ఏది అంటే మనమే ఆయన రాజ్యం. మనమే ఆయన రాజ్యం. పర సంబంధమైన నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ ఎందలి ఆనందము మనమే. నీతి, సమాధానము, పరిశుద్ధ ఎందలి ఆనందము ఎవరంటే మనమే అంట. ఆయన రాజ్యంలో ఏముంటుందంటే విందు ఉంటుంది, అంతము ఉండదు, భక్తులు ఉంటారు, దేవుని శక్తి ఉంటుంది, జీవ వృక్ష ఫలాలు ఉంటాయి. నన్ను జ్ఞాపకం చేసుకొని చేసుకొనుము అని సిలువల దొంగ వేడుకున్నాడు కదా. ప్రభు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటారండి? మనల్ని మనందరినీ పరిశీలించుకుందాము. ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడంటే యథార్థ హృదయములో యథార్థ హృదయముతో ప్రార్థన చేసేవారిని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. నైవేద్యములను అనగా ప్రభులకు హృదయములతో సమ సమర్పించే వారిని జ్ఞాపకం చేసుకుంటాడు.
నీతిమంతులను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. కనుక నీతి క్రియలను కలిగి జీవించాలి. భక్తుల యొక్క బాధలను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. పశ్చాత్తాపం పొందే వారిని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. విశ్వాసం గల సంతానమును ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని మనవి చేసేవారిని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రభు కొరకు ప్రతిష్ఠించే వారిని జ్ఞాపకం చేసుకుంటారు. నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని వేడుకున్న కొందరు. ఇప్పుడు మనల్ని కూడా పరిశీలించుకుందాము. మనకు ఏదైనా కష్టం వచ్చిందనుకో పరిశీలించుకోవాలంటే ఎలా చేయాలి? ఎలా చేయాలంటే దేవుని దగ్గరికి ఒక ఫ్రెండ్ లాగానో తల్లిలాగానో తండ్రి లాగానో దేవుని దగ్గర కన్నీటి ప్రార్థనలో వేయండి. వేసిన తర్వాత నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని కొందరు వేడుకున్న వాళ్ళు యిర్మీయా నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని వేడుకున్నాడు. ఆ ఎర్ అప్పుడు యిర్మీయా పదహైదు పద ఐదో వచనంలో రాసుకోండి, శ్రమ హింస పోగొట్టుటకై శ్రమ హింస పోగొట్టుటకై రక్షణ పొందాడు. సంసోను నన్ను జ్ఞాపకం చేసుకోనుము అని వేడుకున్నాడు. న్యాయాధిపతులు పదహారు ఇరవై ఎనిమిది. పూర్ణ వైభోగం కొరకు బలము కొరకు హిజ్కియా నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని వేడుకున్నాడు. స్వస్థత కొరకు, ఆయుష్కాలం కొరకు. సిలువలో దొంగ నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని వేడుకున్నాడు. ఆయన రాజ్యము ఉందని కొరకు నెహెమ్యా నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని వేడుకొన్నాడు. దేవుని మందిరం కొరకు ఆయన వేడుకున్నాడు. సిలువలో దొంగ నన్ను జ్ఞాపకం చేసుకొనుము వేడుకున్నాడు కదా, ఆయన రాజ్యములో ఉందని కొరకు, రక్షణ కొరకు. సిలువలో దొంగ ప్రభు రక్షించాడా? సిలువలో దొంగ రక్షించాడా అండి? ప్రభు ఆ దొంగ దేని నుండి రక్షించాడు? ఏ దేని నుండి రక్షించాడు అంటే నాశనము నుండి రక్షించాడు, పాపము నుండి రక్షించాడు, ఉగ్రత నుండి రక్షించాడు, రెండవ మరణము నుండి రక్షించాడు, అగ్ని గంధముల నుండి రక్షించాడు, మరణములో నుండి రక్షించాడు, యాతన పడే స్థలములో నుండి రక్షించాడు. రక్షణ ఎలా పొంద పొందుకుంటాం? రక్షణ ఎలా పొందుకుంటామంటే దేవుని కృప ద్వారా రక్షణ, దేవుని నమ్మడం ద్వారా రక్షణ, దేవుని వైపు చూడడం ద్వారా రక్షణ, నోటితో యేసు దేవుడని ఒప్పుకోవడం ద్వారా రక్షణ, దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా, ప్రభులకు విధేయత చూపడం ద్వారా, ప్రభుకు యందు నమ్మకం ఉంచడం ద్వారా.
దేవుని యందు భయభక్తులుగా ఉండడం ద్వారా మనము ఈరోజు పరిశీలించుకునే హృదయ పరిశీలించుకునే హృదయాలండి. ఈరోజు రక్షణ దినము కనుక మనందరి హృదయాలు ఎలా ఉండాలంటే దేవునికి మోకరిల్లి రక్షణ దినము కనుక మనకు కూడా రక్షణ కావాలని, సిలువలో దొంగ ఎలా రక్షించబడారో మన మనసులలో కూడా ఇతరులకు చెప్పుకోకుండా, ఎవరికి చెప్పుకోకుండా, ఇప్పుడు ఎవరైనా ఉండారంటే అది కేవలం యేసయ్యే ఉన్నాడని గుర్తించాలి. ఎందుకు గుర్తించాలంటే నీ సమస్య వచ్చిందంటే మోకరించి ప్రార్థన చేయి, నీకు జవాబు ఖచ్చితంగా ఇస్తాడండి. ఎందుకంటే నా నా నాకు కూడా అలాగే ఉన్న ఉన్న తెలుసుకున్నా కాబట్టి ఈరోజు ఇంత స్పష్టంగా నేను రెండో మాట చెప్పగలుగుతున్నా. అంటే దీనికి కారణం నేను కూడా అండి. నేను దేవుని తెలుసుకోకుండా నేను చెప్పలేను కదా. ఉదాహరణ నేనే అండి. నేను కూడా దేవుని తెలుసుకొని ఈరోజు రెండో మాట చెప్పినాను. నేను కూడా రక్షణ పొందాను. నేను కూడా మారుమంచు పొంది దేవుని కోసం ఏమైనా చేయాలి అని స్థిరంగా దేవుని కోసం ఉండాలని అనుకుంటున్నాను అండి. మీరు కూడా ఈరోజు మార్చుకోండి, ఏమన్నా ఉంటే పరిశీలించుకోండి. ఈ మాటలు దేవుని దీవించిన గాక.
దేవునికి స్తోత్రం. గుడ్, చప్పట్లు కొడదాం.